పెద్దలు, మిత్రుడు, మాజీ పార్లమెంట్ సభ్యుడు, నాకు అత్యంత ఆప్తుడు అంజన్ కుమార్ యాదవ్ గారు 20 ఏళ్ల కిందనే గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడిగా ఉన్నాడు. వారు 10 ఏళ్ళు ఎంపీగా చేసిండ్రు. ఆ తర్వాత పార్టీ కష్టకాలంలో ఉందన్నప్పుడు మళ్ళీ గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిండు. ఈరోజు శ్రీమతి సోనియా గాంధీ గారు వారికి పార్టీ పట్ల ఉన్న నిబద్ధతను గుర్తించి వారిని కార్యనిర్వాహక అధ్యక్షుడిగా వారికి ప్రమోషన్ ఇచ్చి వారికి మరింత బాధ్యత పెంచిండ్రు. ఈరోజు కాంగ్రెస్ పార్టీని పుట్టి, కాంగ్రెస్ పార్టీలో పెరిగి, కాంగ్రెస్ పార్టీ కోసం కొట్లాడే అంజనన్నను నెక్స్ట్ లెవెల్కి శ్రీమతి సోనియా గాంధీ గారు ఎలివేట్ చేసినందుకు వారికి నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈ కార్యక్రమానికి వచ్చిన వివిధ జిల్లా పార్టీ అధ్యక్షులకు కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. వాళ్ళందరి అభిప్రాయం మేరకే నాకంటే ఎక్కువ అనుభవం ఉన్నవాళ్ళు, నాకంటే వయసులో పెద్దవాళ్ళు అందరూ కూడా జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఉండి కాంగ్రెస్ పార్టీ శ్రేణులల్లో ఉత్సాహంతో ముందుకెళ్ళడానికి రేవంత్ రెడ్డి గారిని నియమిస్తే పార్టీకి మంచి జరుగుతుంది, కార్యకర్తల కోసం కొట్లాడతాడు, కార్యకర్తలు ఈరోజు ఈ అభిప్రాయంతో ఉన్నారని చెప్పి జిల్లాలల్లో మండల ప్రెసిడెంట్ల అభిప్రాయాలు కూడా కనుక్కొని వాళ్ళ అభిప్రాయాన్ని శ్రీమతి సోనియా గాంధీ గారికి పంపించడం వల్ల ఈరోజు నాకు ఈ బాధ్యత, ఈ గౌరవం దక్కింది. ఈరోజు నేను ఇక్కడ ఈ కుర్చీలో కూర్చున్నంటే ఈ గౌరవం, ఈ అవకాశం జిల్లా పార్టీ యొక్క అధ్యక్షులు సంపూర్ణంగా నాకు అండగా నిలబడి శ్రీమతి సోనియా గాంధీ గారికి తమ అభిప్రాయాన్ని విస్పష్టంగా చెప్పడం వల్ల నాకు ఈ అవకాశం వచ్చింది. జిల్లా పార్టీ అధ్యక్షులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ఇక్కడ ఈరోజు వచ్చిన జిల్లా పార్టీ అధ్యక్షులందరికీ కూడా. ఎందుకంటే ఇవాళ ఈ బాధ్యత మీ వల్ల నాకు ఈ గౌరవం దక్కింది కాబట్టి మిమ్మల్ని అందరినీ మన పార్టీ కార్యకర్తలందరి అభిప్రాయాల మేరకు కలుపుకొని ముందుకెళ్ళి పార్టీని నడిపించాలి, పార్టీని నడిపిద్దామని నిర్ణయం తీసుకున్నాం. మిత్రులారా, పార్టీ పరంగా ఒకటి, ప్రజల పరంగా ఇంకొకటి. ఈ మధ్యకాలంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక వారం 10 రోజుల నుంచి రాష్ట్రం నలుమూలలా కాలుగాలిన పిల్లిలాగా తిరుగుతున్నాడు. మీరు అందరు చూసిండ్రు మీడియా మిత్రులు. గతంలో కేసీఆర్ కనిపించాలంటే బ్రహ్మోత్సవాలప్పుడు దేవుణ్ణి బయటకు తీసి ఊరేగింపు చేస్తారు కదా, అట్లా ఎన్నికలలో బయటకు వచ్చేటోడు మళ్ళీ పోయి దేవుడు ఫామ్ హౌస్లో వండుకుంటే మళ్ళీ బయటకు వచ్చేటోడు కాదు. కేరళలో ఒక దేవుడు ఉంటాడు, 12 ఏళ్ళకో 15 ఏళ్ళకో ఒకసారి బయటికి తీస్తారు. మిగతా టైం అంతా నీళ్ళల్లో లోపలనే దేవుడు ఉంటాడు. ప్రజలకు దర్శనం ఇప్పించాలన్నప్పుడు ఆ నీళ్ళ నుంచి ఆ దేవుని బయటకు తీసి ప్రజల దర్శనానికి పెట్టి మళ్ళీ అది తీసుకెళ్లి నీళ్ళల్లో పెడతారు. ఇవాళ కేసీఆర్ కూడా ఎన్నికలు వచ్చినప్పుడు ఓట్ల కోసం మాత్రమే ప్రజలకు దర్శనం ఇస్తాడు. మిగతా టైంలో వారు పూర్తి స్థాయిలో ఫామ్ హౌస్లో విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. అలాంటి కేసీఆర్ గారు గత 10 రోజుల నుంచి జిల్లాలు తిరిగిండు, గ్రామాలు తిరిగిండు, పేదోళ్ళతో కూర్చున్నాడు, వాళ్ళతో బంతి భోజనం చేసిండు. ఆయన భూమి మీదకి దిగిండు, ప్రగతి భవన్ గేట్లు తెరుచుకున్నాయి. కేసీఆర్ని ఎదుర్కోవాలి, కేసీఆర్ పోవాలంటే ఏం రావాలి? ఎలక్షన్ రావాలి. ఎలక్షన్ రావాలి అనేది మన చేతిలో లేదు. ఆయన అంతలో ఆయన భస్మాసురాస్తంలాగా నెత్తి మీద పెట్టుకుంటే ఇంకా 2.5 ఏళ్ళు ఉండాల్సిన పని లేదు, 6 నెలలనే ఇది కూలిపోతుంది. లేదంటే ఆ కుటుంబంలో తగాదాలు వచ్చి ఏమన్నా మోసం చేసిన, ముఖ్యమంత్రి స్థానం ఓసారి మోసం చేసిన, ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చినట్టే ఇచ్చి గుంజుకొని మళ్ళోసారి మోసం చేసిన, డబుల్ బెడ్రూమ్ ఇళ్లల్లో 3 మోసం చేసిన, దళితులను 3 ఎకరాల భూమి విషయంలో మోసం చేసిన, నేరెళ్లలో దళితులు ఇసుక దోపిడీ జరుగుతుంటే ఆయన కొడుకులు కొల్లగొడుతుంటే దళితులను తొక్కించి లారీల కింద చంపేసినప్పుడు వాళ్ళని బలి తీసుకున్న, ఖమ్మంలో గిట్టుబాటు ధర అడిగిన గిరిజనుల్ని బేడీలేసి అంతర్జాతీయ తీవ్రవాదుల్లాగా రోడ్ల మీద నడిపించిన, అదేవిధంగా మరియమ్మ లాంటి వాళ్ళు మన మూసీల, మన ఈ హైదరాబాదు నాలాలో ఒక బాలుడు చచ్చిపోతే కూడా అతను కూడా దళితుడే. నాగార్జున సాగర్లో ఒక ప్రైవేట్ టీచర్ కరోనా వల్ల పాఠశాలలు బంద్ అయితే ఆత్మహత్య చేసుకున్న దంపతులు కూడా భర్త ఉరేసుకొని చచ్చిపోతే భార్య సాగర్ కాలువలో దుంకి చచ్చిపోయింది దళిత బిడ్డ. ఇద్దరు చిన్న పిల్లలు, వాళ్ళకి ఏమైనా సాయం చేయి చదువుకోవడానికి భరోసా కల్పించమంటే కూడా ముఖ్యమంత్రి గారు పట్టించుకోలే. అంటే 125 అడుగుల దళిత అంబేద్కర్ గారి విగ్రహం పెడతన్న ముఖ్యమంత్రి గారు పంజగుట్ట చౌరస్తలో పెట్టాల్సిన విగ్రహాన్ని తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో పెట్టిండు. అంటే ఇన్ని రకాల దళితులను మోసం చేసిన కేసీఆర్ గారు ఇవాళ బీసీలకు కూడా వాళ్ళ ఆత్మగౌరవం కోసం బీసీల ఆత్మగౌరవం భవనాలు కడతామన్నాడు. 43 కులాలకు ముందు బీసీ ఆత్మగౌరవ భవనాలు కడతాను. నేను అడుగుతున్న మా యాదవ కుర్మ సోదరులకు గండిపేట దగ్గర 10 ఎకరాలు ఇచ్చినా, 10 కోట్లు ఇచ్చినా, 20 కోట్లు ఇచ్చినా భవనాలు కడతాను. ముదిరాజులను, మున్నూరు కాపులను, గౌడ్లను, యాదవులను అందరినీ, అంటే కుమ్మరి, కమ్మరి, వడ్రంగి, చాకలి, మంగలి, బడుగు బలహీన వర్గాలను ఇన్నాళ్ళు మోసం చేసి వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేశారు. చివరికి మా మంగలి సోదరులకు 5-5 రూపాయల కోసం కటింగ్ చేసి కష్టపడేటోళ్ళకు ఉచిత కరెంట్ ఇస్తా, మీరు సెలూన్లలో ఉచితంగా నడుపుకోవచ్చు అన్నాడు. చేనేత కార్మికులు చచ్చిపోతుండ్రు, బతుకమ్మ చీరల కాంట్రాక్ట్ ఇస్తా అని చెప్పి సిరిసిల్లలో కొంతమంది మ్యాక్స్ అసోసియేషన్లో పెట్టి వాళ్ళకి ఇచ్చి సూరత్లో, గుజరాత్లో పోయి పాలిస్టర్ చీరలు, మిషన్ మీద తెచ్చిన చీరలు, చేనేత చీరలు ఇవ్వకుండా మా చేనేత కార్మికులను మోసం చేసిండు. ఇవాళ చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటే పట్టించుకోలే, కనీసం వాళ్ళకి ఇన్సూరెన్స్ కట్టలే మా చేనేత కార్మికులకు. ఇవాళ మా యాదవ సోదరులకు గొర్రెలు ఇస్తామన్నాడు, గొర్రెల పథకం అన్నాడు, ఎన్నికలప్పుడు ఇచ్చిండు. ఇవాళ అప్పులు చేసి మా యాదవ సోదరులు వాళ్ళు ప్రభుత్వం ప్రకటించిన దాంట్లో వాళ్ళ మార్జిన్ మనీని కడితే 2 ఏళ్ళు అయినా కూడా ఇవాళ ఈ రోజు వరకు రెండో విడత గొర్రెల పంపిణీ పథకం జరగలేదు. ఇవాళ ఏడిస్తున్నాడా గొర్రెలంటే ఎవడైనా ఎమ్మెల్యే పోతే ఉప ఎన్నికలు వస్తే ఆ ఉప ఎన్నికలు జరిగే దగ్గర మా యాదవ సోదరులకు గొర్రెల పంపిణీ పథకం పెట్టిండు. మొన్న మా యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ అనిల్తో నేను మాట్లాడుతుంటే ఏమైతుంది అనిల్, మన యాదవులకు గొర్రెలు ఇస్తురా అంటే 7 ఎమ్మెల్యే పోతే ఆడు ఇస్తురానా, నేనైతే దండం పెట్టుకుంటున్నా, ఈ 100 మంది టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పోతే మా యాదవులకు అందరికి గొర్రెలు వస్తాయని కోరుకుంటున్నాడు. అంటే ఇవాళ టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎవడన్నా పోతే తప్ప గొర్రెల పథకం అమలైతలేదు, రైతు బంధు పథకం వాళ్ళ ఖాతాలలో పైసలు పడతలేవు. అంటే ఈరోజు మంగళి సోదరులకు ఇస్తాన ఉచిత కరెంట్ ఇవ్వాలన్నా ఎవడైనా టీఆర్ఎస్ ఎమ్మెల్యే చచ్చిపోయి ఉప ఎన్నికలు రావాలి. యాదవ సోదరులు మార్జిన్ మనీ కట్టినాక వాళ్లకు తిరిగి గొర్రెల పంపిణీ పథకం ప్రారంభం కావాలన్నా ఎవడన్నా పోవాలి. మా ముదిరాజు గంగపుత్రులకు చేపల పంపిణీ జరగాలన్నా ఎవడన్నా ఎమ్మెల్యే పోవాలి. మా దళితులకు ఏమన్నా ఆర్థిక సాయం అందించాలంటే మా దళితులను మోసం చేసి ఇవాళ దళితుల జీవితాలను పూర్తిగా నిర్వీర్యం కావడానికి కారణమైన కేసీఆర్ గారు ఏదైనా పథకం అమలు చేయాలంటే స్థానిక ఎమ్మెల్యే పోవాలి. కాబట్టి ఇవాళ 2 లక్షల కోట్ల పైచిలుకు బడ్జెట్ ఉన్న తెలంగాణ రాష్ట్రంలో 50-52% బీసీలు ఉన్నారు. 50-52% బీసీలకు బడ్జెట్ల కేటాయింపులు 3.19% అంటే బీసీల కోసం కేటాయించిన అత్యధికంగా కేసీఆర్ ప్రభుత్వంలో ఎంత అంటే 3%. 3% అంటే 2 లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే 6,000 కోట్లు ఇచ్చిండే. ఇవాళ 50 సమాజంలో సగభాగం ఉన్న బలహీన వర్గాలకు బడ్జెట్లో 50% ఇవాళ జనాభా ప్రాతిపదికన వాళ్లకు, బలహీన వర్గాలకు, దళితులకు, గిరిజనులకు జనాభా ప్రాతిపదికన వాళ్ళ వాళ్ళ హక్కులు వాళ్లకు నిధులు కేటాయించాల్సిన రాష్ట్ర ప్రభుత్వం బలహీన వర్గాల అభివృద్ధి కోసం ఇవాళ 3% నిధులు కేటాయించిందంటే ఎంత దుర్మార్గమైన పరిస్థితి ఉందో ఆలోచన చేయండి. అదేవిధంగా బీసీ కార్పొరేషన్ల లోన్లకు అప్లై చేసుకుంటే 5,20,000 అప్లికేషన్లు ఇవాళ బీసీలు అందరూ ప్రభుత్వం నుంచి అందించే ఆర్థిక సహాయానికి వాళ్ళ యొక్క దరఖాస్తులు ప్రభుత్వం దగ్గర పెండింగ్ ఉన్నాయి. ఇవాళ ఏమి ఇస్తలేరు. ఇవన్నీ బీసీలకు మేలు జరగాలన్నా, చేనేత కార్మికుల హెల్త్ కార్డు రావాలన్నా, యాదవులకు గొర్రెలు రావాలన్నా, గౌళ్లకు సహాయం జరగాలన్నా ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్న టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పోతే తప్ప నియోజకవర్గంలో వస్తలేవు. దుబ్బాకలో ఎమ్మెల్యే పోతే అక్కడ పథకం అమలు చేసిండు, నాగార్జున సాగర్లో ఎమ్మెల్యే పోతే ఆ పథకం అమలు చేస్తున్నాడు. ఇవాళ హుజూరాబాద్లో ఈటల రాజేందర్ రాజీనామా చేసి పక్కకు పోతే ఆ పథకాలు అమలు చేస్తున్నాడు. దీన్ని బట్టి తెలంగాణ సమాజానికి ఏం సందేశం ఇవ్వదలుచుకున్నాడు ఆయన ముఖ్యమంత్రి అంటే, టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పోతే తప్ప పేదలకు సంక్షేమ పథకాలు ఇవ్వను, వాళ్ళకి సంక్షేమ పథకాలు ఇవ్వాలంటే టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు దేవుని దగ్గరకు పోవాలని ఒక సాంప్రదాయాన్ని ఇవాళ కేసీఆర్ గారు ప్రజల ముందుకు తీసుకొచ్చారు. కాబట్టి వాళ్ళందరూ మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నా. వాళ్ళందరూ దేవుని దగ్గరకు పోవాల్సిన పని లేదు, కానీ ఆ 100 మందికి పదవి ఊడిపోతే మాత్రం తప్పకుండా ఉప ఎన్నికలు వస్తాయి. ఉప ఎన్నికలు వస్తే పేదోళ్లకు సహాయం జరుగుతుంది, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతాయి, ఏదైతే బీసీల ఆత్మ గౌరవం కోసం కడతామన్న భవనాలు పూర్తి అవుతాయి. ఇవన్నీ ఒక భాగం సంక్షేమం వైపు. ఇక అభివృద్ధి లేకపోతే తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్నదే ఉద్యోగాల కోసం, ఉద్యోగ నియామకాల కోసం. ఈ ఉద్యోగాల నియామకాల మీద కేసీఆర్ గారు నోటిఫికేషన్లు ఇవ్వకపోవడం వల్ల నిన్న మొన్న పిఆర్సీ మీద రాష్ట్ర ప్రభుత్వం నియమించిన కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం 1,90,000 ఖాళీలు ఉన్నాయి. ఈ 1,90,000 ఖాళీలల్లా 16% ఎస్సీలకు వస్తాయి, 10% ఎస్టీలకు వస్తాయి, దాదాపుగా 50-60% బీసీలకు వస్తాయి. అంటే ఈ నియామకాలు జరిగితే ప్రత్యక్షంగా పరోక్షంగా ఓపెన్ కాంపిటీషన్లో కానీ రిజర్వేషన్ కేటగిరీలో కానీ ఈ 1,91,000 ఉద్యోగ ఖాళీలలో 1,50,000 ప్రభుత్వ ఉద్యోగాలు బలహీన వర్గాలకు, దళితులకు, గిరిజనులకు, మైనారిటీలకు అందే అవకాశం ఉంది. 7 ఏళ్ల నుంచి ముఖ్యమంత్రి గారు ఈ ఉద్యోగ నియామకాల ప్రక్రియ చేపట్టకపోవడం వల్ల ఇవాళ బీసీలు, ఎస్టీలు అత్యధికంగా నష్టపోయినరు, మైనారిటీలు అత్యధికంగా నష్టపోయినరు. మరి ఇవన్నీ సమస్యలు ఉన్నప్పుడు వీటికి పరిష్కారం సర్వరోగ నివారిణి జిందా తిలస్మత్ అన్నట్టుగా ఈ అన్ని సమస్యలకు పరిష్కారం రావాలంటే కేసీఆర్ అధికారంలో నుంచి పోవాలి. కేసీఆర్ అధికారంలో నుంచి పోవాలి అని అంటే ఉన్న పరంగా రాజ్యాంగ పరంగా ఇంకా ఓ 2.5 ఏండ్ల సమయం ఉంది. అయితే ఒక్క అవకాశం ఉంది. కేసీఆర్కు రాక్షస బలం ఉంది. భస్మాసురునికి కూడా బ్రహ్మాండమైన వరం ఇచ్చిండు విష్ణు, నువ్వు ఎవరినెత్తి మీద చేయి పెడితే వాడు భస్మం అయిపోతాడని. శివరాఖరికి జరిగిన పరిణామాలలో భస్మాసురుడు ఆ చేయి తీసి ఆయన నెత్తి మీదనే పెట్టుకున్నాడు, దాంతో పోయిండు. అంటే కేసీఆర్ కూడా భస్మాసురుడు లాంటోడే. కేసీఆర్ మొత్తం రాజకీయ ప్రస్థానం చూడండి, తెలుగుదేశం నుండి రాజీనామా చేసి ఎన్నికలకు పోయిండు, కాంగ్రెస్లో అధికారంలో ఉండి రాజీనామా చేసి ఎన్నికలకు పోయిండు, ఆ తర్వాత ఉప ఎన్నికలు తీసుకొచ్చిండు. మన ప్రభుత్వం వచ్చిన 5 ఏళ్ల కోసం ప్రజలు ఓట్లేసిన ఏడాది ముందే ప్రభుత్వాన్ని రద్దు చేసిండు. ఇవన్నీ భస్మాసుర లక్షణాలు. నేను దేవుణ్ణి ఒక్కటే కోరుకుంటున్నా, ఈ 4 కోట్ల మంది యొక్క ప్రజల ఆలోచనను వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం మంచి జరగాలంటే ఒకే ఒక్కటి జరగాలి. దేవుడు కేసీఆర్ గారికి ప్రత్యక్షమై నీ ప్రభుత్వాన్ని రద్దు చేసుకో అని ప్రభుత్వం రద్దు చేసుకునే విధంగా కేసీఆర్కు దేవుడు ఆయనకు బుద్ధి కల్పిస్తే భస్మాసురుడు ఆయన చేయి ఆయన నెత్తి మీద పెట్టుకొని ఎట్లా భస్మం అయిపోయిండో ఈ ప్రభుత్వం పోవాలంటే కేసీఆర్కు దుర్బుద్ధి పుట్టి ప్రభుత్వాన్ని రద్దు చేస్తే మొత్తం రాష్ట్రంలో 119 నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు వస్తాయి. ఈ ఉప ఎన్నికలు వస్తే ఇప్పటి వరకు ప్రజలకు జరిగిన అన్యాయాన్ని అక్రమాలను సరిదిద్దడానికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సిద్ధంగా ఉండాలి. ఈ వేదిక మీద ఉన్న మా జిల్లా పార్టీ అధ్యక్షులందరికీ నా సూచన, నా విజ్ఞప్తి ఒకటే, ప్రజలు చాలా కష్టాలలో ఉన్నారు, ప్రజలు చాలా ఇబ్బందులలో ఉన్నారు, సంక్షేమ పథకాలు అందక చాలా మంది చచ్చిపోతున్నారు. కరోనాతోని ప్రైవేట్ ఆసుపత్రులు లక్షలు కోట్ల రూపాయలు ఫీజులు వసూలు చేయడం వల్ల ఇవాళ పేదోళ్ళ బతుకులు చితికిపోయినాయి. కరోనా ఒక పక్కన ప్రమాదం అయితే కేసీఆర్ రెండో పక్కన ప్రమాదంగా తయారైండు. ఇవాళ కరోనా కేసీఆర్ తెలంగాణను బట్టి పీడిస్తున్న ఒక అంటువ్యాధి. దీనికి పరిష్కారం కరోనా పోవడానికి వ్యాక్సిన్ వచ్చింది, కేసీఆర్ పోవాలంటే ఎలక్షన్ రావాలి. ఒకటే దీనికి మందు. నేను